డిసెంబర్ 28, 29 సిపిఎం విశాఖ జిల్లా మహాసభలు. 28న పెందుర్తిలో భారీ ప్రదర్శన, బహిరంగ సభను జయప్రదం చేయండి. సిపిఎం జిల్లా కార్యదర్శి ఎం.జగ్గునాయుడు పిలుపు.
డిసెంబర్ 28, 29 సిపిఎం విశాఖ జిల్లా మహాసభలు. 28న పెందుర్తిలో భారీ ప్రదర్శన, బహిరంగ సభను జయప్రదం చేయండి. సిపిఎం జిల్లా కార్యదర్శి ఎం.జగ్గునాయుడు పిలుపు. ఈ నెల 28, 29న సిపిఎం విశాఖ జిల్లా మహాసభలు సుజాత నగర్లో జరగనున్నాయని, 28న ఉదయం 10 గంటలకు పెందుర్తి జూనియర్ కాలేజ్ నుండి సుజాత నగర్ వరకు భారీ ప్రదర్శన జరుగుతుందని సిపిఎం విశాఖ జిల్లా కార్యదర్శి ఎం.జగ్గునాయుడు తెలిపారు. ఈ ప్రదర్శన, బహిరంగ సభను ప్రజలు, కార్మికులు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. బుధవారం జగదాంబదరి నండూరి ప్రసాదరావు భవన్లో సిపిఎం జిల్లా కమిటీ ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జిల్లా కార్యదర్శి ఎం.జగ్గునాయుడు, జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు ఆర్కేఎస్వి కుమార్, సీనియర్ నాయకులు ఎస్.జ్యోతీశ్వరరావు, జిల్లా కమిటీ సభ్యులు వి కృష్ణారావులు పాల్గొని మహాసభల గోడపత్రికను విడుదల చేశారు. ఈ సందర్భంగా జగ్గునాయుడు మాట్లాడుతూ గత మూడేళ్ల కాలంలో నిర్వహించిన కార్మిక, ప్రజా పోరాటాలను ఈ మహాసభల్లో సమీక్షించుకొని రాబోయే మూడేళ్ల కాలంలో చేపట్టబోయే ఉద్యమ ప్రణాళిక విడుదల చేస్తుందన్నారు.
సిపిఎం పార్టీ విశాఖ జిల్లా 24వ మహాసభలు ఈ నెల 28, 29 తేదీల్లో పెందుర్తిలో జరగనున్నాయి. ఈ మహాసభలకి జిల్లా నలుమూలల నుంచి 400 మంది ప్రతినిధులు హాజరవుతారు. 28న ఉదయం 10 గంటలకి పెందుర్తి ప్రభుత్వ జూనియర్ కళాశాల నుండి మహాప్రదర్శన జరుగుతుంది. అనంతరం బహిరంగ సభ జరుగుతుంది. ఈ ప్రదర్శన బహిరంగ సభలో సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు గారు పాల్గొంటారు. ఆయనతో పాటు రాష్ట్ర కార్యదర్శి సభ్యులు కె లోకనాథం, పార్టీ సీనియర్ నాయకులు సిహెచ్ నరసింహరావు, పూర్వ ఎమ్మెల్సీ ఎంఎస్ శర్మ, ముఖ్య నాయకులంతా కూడా ఈ ప్రదర్శన బహిరంగ సభలో పాల్గొంటారు. విశాఖపట్నం ప్రజానీకం ఈ మహాసభను విజయవంతం చేయడం కోసం, అదేవిధంగా ప్రదర్శన బహిరంగ సభలో పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి జరిగే ఈ మహాసభలో గత 3 సంవత్సరాల కాలంలో సిపిఎం పార్టీ విశాఖ జిల్లా అభివృద్ధి కోసం కార్మికులు, ప్రజలు, మహిళలు, రైతులు, వ్యవసాయ కార్మికులు, యువత, ప్రభుత్వ రంగ పరిరక్షణ, దళితులు, బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి సమస్యల మీద చేసిన ఉద్యమాల్ని సంపూర్ణంగా సమీక్షించి రాబోయే 3 సంవత్సరాల కాలంలో ప్రజా ఉద్యమాలకి దిశానిర్దేశం ఈ మహాసభ చేస్తుంది. దానికి అనుగుణమైనటువంటి తీర్మానాలు ఈ మహాసభలో తీసుకుంటాం. గత 3 సంవత్సరాల కాలంలో ప్రధానంగా విశాఖపట్నంలో వైజాగ్ స్టీల్ ప్లాంట్ పరిరక్షణ కోసం, ప్రభుత్వ రంగ రక్షణ కోసం సిపిఎం పార్టీ చిత్తశుద్ధితో కృషి చేసింది. కార్యవర్గాన్ని, మొత్తం అన్ని తరగతుల ప్రజానీకాన్ని ఉద్యమంలో భాగస్వామ్యం చేయడం ద్వారా కేంద్ర ప్రభుత్వం ఈ స్టీల్ ప్లాంట్ అమ్మకుండా నిర్వహించే దానిలో కీలకమైన పాత్ర పోషించింది సిపిఎం పార్టీ. అదేవిధంగా గత ప్రభుత్వం యూజర్ ఛార్జీల పేరు మీద చెత్త పన్ను వసూలు చేయడం కోరుకుంటే దీనికి వ్యతిరేకంగా కార్పొరేషన్ లోపల బయట అనేక ప్రజా ఉద్యమాలు నిర్వహించి ఎన్నికల్లో దీన్ని రాజకీయ ఎజెండాగా చేసి ఈ ప్రభుత్వం వచ్చాక చెత్త పన్ను రద్దు చేయించడంలో సిపిఎం పార్టీ విశేష పాత్ర పోషించింది. ఆ విధంగా ప్రజల భారాలు పడకుండా ఆపగలిగింది. విలువ ఆధారిత పన్నుకు వ్యతిరేకంగా పోట్లాడుతున్నాం. పర్యావరణాన్ని గత ప్రభుత్వం ఋషికొండల్ని, దాంతోపాటు ఎర్రమట్టి దెబ్బలు.